హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ breakfast ని తీసుకొచ్చేసాను. మీ పిల్లలకి ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు టేస్టీగా, పొట్ట నిండుగా పోషకాలతో నిండి ఉన్న breakfast ని పెట్టాలనుకుంటున్నారా? అయితే ఈ వెజిటబుల్ upma ని తప్పకుండా ట్రై చేయాల్సిందే. వేడి వేడిగానే కాదండి, చల్లారాక కూడా టేస్ట్లో ఏ మాత్రం తగ్గేదలే అన్నట్టు ఉంటుంది. మరి ఈ వెజిటబుల్ upma ని ఎలా చేయాలో చూసే ముందు మన Shauryas Kitchen like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వెజిటబుల్ upma కి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? కొలతలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒకసారి చెక్ చేసేయండి. ఎర్ర upma రవ్వ, వేరుశనగ గుళ్ళు, yellow capsicum, beans, tomato, green capsicum, carrot, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ చీలికలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఉప్పు, నూనె. ముందుగా మూకుడు పెట్టుకుని గ్యాస్ వెలిగించి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడెక్కాక వేరుశనగ గుళ్ళు వేసి గ్యాస్ సిమ్లో పెట్టుకుని వీటిని దోరగా వేపించి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలో అర స్పూన్ ఆవాలు, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, అర స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేగాక 5 లేక 6 రెండుగా చీలిన పచ్చిమిర్చి కూడా వేసుకుని వేపించి అందులోనే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసి చిటపటలాడించాక చిలుకలుగా కోసుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసి ఉల్లిపాయ బాగా వేగాక 1 కప్ టమోటా ముక్కలు, 1 కప్పు క్యారెట్ ముక్కలు, 1 కప్పు ఎల్లో క్యాప్సికమ్, 1 కప్పు beans, 1 cup green క్యాప్సికమ్ని వరుసగా ఒకదాని వెనకాల ఒకటి వేసుకుంటూ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకుని అర స్పూన్ పసుపు వేసి 1 చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని రుచికి తగినంత ఉప్పు వేసి మొత్తం అన్నింటినీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తరువాత మూత పెట్టి గ్యాస్ సిమ్లో పెట్టుకుని 5 నిమిషాలు మగ్గనివ్వాలి. డైట్ చేసే వారికైతే ఈ Vegetable upma ఒక మంచి టేస్టీ ఆప్షన్ అండి. ఎందుకంటే కూరగాయలలో కావలసినన్ని పోషకాలు, పల్లీలతో ప్రోటీన్ లభిస్తుంది కాబట్టి. కూరగాయలన్నీ మగ్గాక అందులో అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని కలుపుకున్నాక గ్లాసున్నర వాటర్ పోసుకుని ఇక్కడే ఒకసారి మీ రుచికి తగినంత ఉప్పు ఉందో లేదో చూసుకుని 5 నిమిషాలు మరగనివ్వండి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు ఒక గ్లాసు ఎర్ర upma నూక వేసి బాగా కలుపుకుని మూత పెట్టి గ్యాస్ సిమ్లో ఉంచి 5 నుండి 10 నిమిషాలు మగ్గనివ్వాలండి. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టడానికి కూడా ఈ Vegetable upma మరొక మంచి ఆప్షన్ అండి. పూర్తిగా మగ్గిన తర్వాత గుప్పుడంత కొత్తిమీర వేసుకుని దించేయడమే. మీకు ఇష్టమైతే ఆఖరిన ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే మరింత కమ్మగా ఉంటుందండి.
అంతేనండి, ఎంతో ఈజీగా tasty and healthy vegetable upma ready అయిపోయింది. వేడి వేడిగా వేపించిన పల్లీలు, కోడిగుడ్డు ముక్క, ఉల్లిపాయను పెట్టుకుని తింటే ఉంటుందండి. మీరు బిర్యానీని కూడా మర్చిపోతారు, అంత బాగుంటుందండి. రుచితో పాటు ఆరోగ్యాన్ని అందించే ఈ వెజిటేబుల్ upma ని మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన Shauryas Kitchen తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.